అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు భేటీ అయ్యారు. ప్రస్తుతానికి వాళ్ళిద్దరి మధ్య మీటింగ్ జరుగుతోంది. మేబీ ఈరోజు సాయంత్రానికి రెండు పార్టీల మధ్య సీట్లు పంపకాలు, ఏ నియోజకవర్గాల నుంచి ఎవరెవరు పోటీ చేయబోతున్నారు అనేది దాదాపుగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ రెండు సీట్లు ప్రకటించింది, మండపేట, అరకు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు సీట్లు ప్రకటించారు, రాజోలు, రాజానగరం. సో మిగిలిన స్థానాల మీద కూడా రెండు పార్టీలు స్పష్టత తీసుకోవడానికి, ఇలా ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ప్రకటించుకోకుండా కలిపే ఒక అఫీషియల్ లిస్ట్ ఇవ్వడానికి రెండు పార్టీల అధినేతలు నిర్ణయం తీసుకొని ఈ రోజుతో ఈ కసరత్తు పూర్తవబోతుంది. ఎందుకంటే రేపటి నుంచి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మీటింగులు, ఈ రేపు ఏలూ ఏలూరులో అనుకుంటా మీటింగ్ ఉంది, ఏలూరులో ఉంది, చిత్తూరులో ఉంది, చాలా మీటింగ్స్ రేపటి నుంచి అటెండ్ అవుతున్నారు. సో మరో పవన్ కళ్యాణ్ గారు కూడా అనకాపల్లి నుంచి ఒక యాత్ర స్టార్ట్ చేయబోతున్నారు ఎల్లుండి నుంచి అనుకుంటా. సో అంటే రెండు పార్టీల అధినేతలు కూడా ఇంకా జనంలోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. సో అలా వెళ్ళేలోగా సీట్లు క్లారిటీ ఇచ్చేస్తే, గతంలో ఒక వారం రోజుల కిందట జరిగిన మిస్కమ్యూనికేషన్ మళ్ళీ జరగకుండా ఉంటే బెటరు. అనవసరమైన సోషల్ మీడియాలో పుకార్లు ఎక్కువైపోతున్నాయి, వాళ్ళకి సీట్లు వీళ్ళకి సీట్లు అని, ఇటువంటి అవకాశం మళ్ళీ ఇవ్వకుండా ఉండాలంటే మనం అఫీషియల్గా కన్ఫర్మ్ చేసేద్దాం అని రెండు పార్టీల అధినేతలు డిసైడ్ అయ్యి ప్రస్తుతం ఇప్పుడు ఈ మీటింగ్ జరుగుతోంది. దాదాపుగా నలభై నిమిషాలు అయింది వాళ్ళు స్టార్ట్ చేసి, మరొక గంటన్నర కావచ్చు, రెండు గంటలు కావచ్చు, సుదీర్ఘ మీటింగే ఉంటుంది ఇది. ఎందుకంటే సీట్లు ఫైనల్ చేయబోతున్నారు. ఏ నియోజకవర్గం నుంచి ఏ పార్టీ పోటీ చేస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు నుంచి పోటీ చేయాలి, అలాగే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఎలా, అంటే ఫండింగ్ ఎలా అభ్యర్థులకి, కొంతమంది అభ్యర్థులకి అవసరమైన చోట, అలాగే బీజేపీ వీళ్ళతో కలిసి రాకపోతే ఏం చేయాలి, కలిసి వస్తే ఏం చేయాలి, ఈ ఆప్షన్స్ అన్నీ కూడా వెతుక్కొని ప్రస్తుతానికి మీటింగ్ జరుగుతుంది. అయితే బీజేపీ రాదు, బీజేపీ రాకపోతే మనం ఏం చేయాలి అనే దాని మీద కూడా ప్లాన్ చేసి సిపిఎం, సిపిఐ లాంటి వామపక్షాలను ఆహ్వానించి వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలనే ఆలోచనతో ఉన్నారంట. సో ప్రస్తుతానికి మనం చూసుకుంటే మాత్రం ఈరోజు సాయంత్రంతో రెండు పార్టీలు తరపున పోటీ చేయబోయే సీటు ఫస్ట్ లిస్ట్ బయటకు వస్తుంది. మేబీ అమావాస్య ఉంది కాబట్టి అమావాస్య ముందు రిలీజ్ చేస్తారో లేదో తెలియదు కానీ, అంటే యాక్చువల్లీ ఎప్పటి నుంచో ఇదిగో party first list, party first list అని ఊరిస్తూనే ఉన్నారు. ఇండైరెక్ట్గా ఏబిఎన్కి లీకులు ఇచ్చి ఏబిఎన్లో రాయిస్తున్నారు జనసేన ఎలా రియాక్ట్ అవుద్దా అని. సరే, ఏబిఎన్కి లీక్ ఇచ్చి రాయిస్తున్నారా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే, పార్టీ అఫీషియల్గా ఏ ఏ పార్టీ ఎన్ని సీట్లు, ఏ పార్టీ ఏ సీట్లు అనేది ప్రకటిస్తే, ఇంక్లూడింగ్ అభ్యర్థుల పేర్లతో సహా ప్రకటిస్తే ఈ అనవసరమైన టెన్షన్లు ఉండవని అయితే భావిస్తున్నారు. సో ఈరోజు అయితే ఈ భేటీ ఎంత టైం జరుగుద్దని చూసి తర్వాత మనం అప్డేట్స్ మరిన్ని వీడియోలు చేసుకుందాం. Thank you.